Vithika sheru హీరోయిన్గా కంటే హీరో వరుణ్ సందేశ్ గారి భార్యగానే మనందరికీ సుపరిచితం. వీరిద్దరూ ఒక మూవీలో హీరో హీరోయిన్గా నటించి ప్రేమలో పడి తర్వాత పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్నారు. తర్వాత అమెరికాకి షిఫ్ట్ అయిన ఈ జంట బిగ్ బాస్తో తిరిగి ఇండియాకు వచ్చారు. బిగ్ బాస్ షోతో ఈ పేరుకి మంచి గుర్తింపు వచ్చిందని చెప్పాలి. ఇక Vithika sheru ప్రస్తుతం షోస్తో పాటు యూట్యూబ్ ఛానల్తోనూ అలరిస్తున్నారు. ఇక ఈ జూలై 21న Varun Sandesh తన 38వ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. బర్త్డే సందర్భంగా Vithika sheru Varun సందేశ్కి ఒక స్పెషల్ గిఫ్ట్తో సర్ప్రైజ్ చేసింది. ఆ సర్ప్రైజ్ గురించి Varun Sandesh ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆ పోస్ట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఇంతకీ Vithika sheru Varun సందేశ్కి ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలుసా? కొత్త ఇల్లు. దాన్ని చూసి వరుణ్ సందేశ్ ఆనందానికి అవధుల్లేవు. నిజంగా బర్త్డేకి హౌస్ కొనడం, గిఫ్ట్ ఇవ్వడం అనేది బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నా. ఈ విషయం నాకు ఇంకా జీర్ణించుకోలేని సర్ప్రైజ్గా ఉంది. ఇది గిఫ్ట్ మాత్రమే కాదు, కొత్త చాప్టర్కి పునాది అని చెప్పాలి. Vithika sheruని చూస్తుంటే నాకు గర్వంగా ఉంది. Thank you మా, నా కోసం ఎప్పుడూ సర్ప్రైజెస్ ఇస్తూ నా సపోర్ట్ సిస్టమే కాదు, ఇప్పుడు నా ల్యాండ్ లార్డ్ కూడా అయిపోయావు. Thank you అంటూ ఆయన పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆ పోస్ట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. మరి ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.